Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. ఇక మహిళలందరూ కూడా ఎంతగానో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి 2500 రూపాయలు, అంటే ప్రతి నెల కూడా cm revanth reddy గారు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ అలాగే ఉంది. ప్రభుత్వం మూడు సంవత్సరాల పాలన అయితే జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పైసలు విడుదల కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మహిళలకు ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే చెప్పి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ 2500 రూపాయలను విడుదల చేసి వారి ఖాతాల్లోకి ప్రతి నెల కూడా పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా మహిళలకు విడుదల చేసినా కానీ ఇక్కడ ఈ పథకాన్ని కనుక విడుదల చేస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చినటువంటి నిర్ణయం ఏంటి, ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అని మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పథకం ద్వారా మనకు పైసలు అయితే వస్తాయి. మరి ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేసింది. ముఖ్యంగా 500 రూపాయల రాయితీ సిలిండర్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇట్లా కొన్ని పథకాలను విడుదల చేసినా కానీ ఇక్కడ ఈ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారి సంఖ్య తక్కువే. మరి దీంతో పాటుగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు పొందినటువంటి వారికి ఈ పథకాలు ఏవి కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు ఈ పథకాలు వేటికి కూడా. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పథకాలకు ప్రభుత్వం అవకాశం ఇచ్చి ఈ పథకాల ద్వారా మహిళలందరూ కూడా మరింత లబ్ధి పొందే విధంగా వారికి అవకాశాన్ని అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ అప్డేట్స్ చేసుకుంటే మీరు లబ్ధి పొందొచ్చు, ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పుడు మీకు పైసలు వస్తాయి, ఎప్పుడు ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి మహిళలు ఏం చేయాలి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా పర్టికులర్గా చాలా పక్కాగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో కంటే భిన్నమైనటువంటి వివరాలను ప్రభుత్వం అయితే అందజేయడం జరిగింది. మరి మహిళలు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ పథకాన్ని ఎక్కడైనా ప్రారంభించి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేయాలని చెప్పేసి తెలంగాణ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మహిళలు ఏం చేయాలి, ఏంటి, ఏ ప్రూఫ్స్ను కలిగి ఉండాలి, ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఒకసారి ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కండి. మీరు ఎప్పుడైతే షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేస్తారో అప్పుడు వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియోస్ను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. దయచేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా QR కోడ్ను స్కాన్ చేసి మీరు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక్కో మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు 30,000 రూపాయలను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకాల ద్వారా మనకు పైసలు రావాలంటే మనం మరికొన్ని అప్డేట్స్ను చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి ఇప్పటికే అనేక అప్డేట్స్, అనేక పథకాలను ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈసారి మాత్రం ఈ యొక్క పథకానికి సంబంధించి అందరికీ కూడా అవకాశం ఇవ్వబోతుంది. అంటే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పథకాలు ఏవి కూడా కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి వారికి అందడం లేదు. అంటే వాళ్ళకి ఇప్పటి వరకు కూడా ఈ పథకాలు ఏవి కూడా రావట్లేదు. వారికి కొత్తగా అప్లై చేసుకోవడానికి ఈ పథకంతోనే ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. అంటే ఎప్పుడైతే మీరు కొత్తగా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారో మరి మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా కొత్తగా రేషన్ కార్డులు పొందిన వారు కానీ ఇప్పటికీ ఈ పథకం కోసం అంటే గత పథకాలు లబ్ధి పొంది ఇప్పుడు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ కొన్ని రకాల ప్రూఫ్స్ను మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. దానికంటే ముందు నేను చెప్పినట్లుగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న వారు కానీ ఆల్రెడీ పాత రేషన్ కార్డు కలిగి ఉండి ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారు తప్పనిసరిగా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మరి ఇక్కడ మీరు ఈకేవైసీకి వెళ్ళే ముందు మీరు ఏం చేయాలంటే మీ ఆధార్ అనేది అప్డేట్ చేసుకుని వెళ్ళండి. అంటే మీరు అలాగే వెళ్ళి అక్కడ ఈకేవైసీకి వేలిముద్ర వేస్తే మీకు వేలిముద్రలు రావు, అక్కడ సర్వర్ ప్రాబ్లం వచ్చేస్తుంది, వేలిముద్రలు మ్యాచ్ కావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా ఆధార్ సెంటర్కి వెళ్ళండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఆధార్ సెంటర్లో మీరు వేలిముద్రలు బయోమెట్రిక్ అప్డేషన్ అంటారు, ఆ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుని తర్వాత రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ మేము ఈకేవైసీ చేసుకోవాలని చెప్తే ఆధార్ నెంబర్లు తీసుకెళ్తే మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చేసుకోవాలి, మీరు ఒక్కరే కాదు. మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా అక్కడ బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకోవాలి, ఇట్లా వేలిముద్రలు వేసి అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఈకేవైసీని ఆ విధంగా చేసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ ఉంటేనే మనకు సంక్షేమ పథకాలు వస్తాయి. ఈకేవైసీ ఉంటేనే ప్రతి నెల కూడా రేషన్లో మనం సన్న బియ్యం తీసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. ఒకవేళ రేషన్ కార్డు మీకు ఇంకా లేదనుకోండి, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డులు తీసుకుని మీ సేవకు వెళ్తే 50 రూపాయలు కడితే అక్కడ రేషన్ కార్డుకి అప్లై చేస్తారు, దరఖాస్తు ఇస్తారు. దాన్ని ఫిలప్ చేసేస్తే మనకు 50 రూపాయలకే మనము ఈ యొక్క రేషన్ అనేది అంటే ఈ యొక్క రేషన్ కార్డు అనేది మనం తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రేషన్ కార్డు కూడా అవకాశం ఉంది, ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు రేషన్ కార్డు కూడా తీసుకోవచ్చు, అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. నిరంతరం కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. మరి ఇప్పటికే రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా వస్తూ ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ ఖాతా కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోగలుగుతారు, లేకపోతే మీరు అప్లై చేసుకోలేరనమాట. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్లు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ, ఆధార్ కార్డుకు సంబంధించి ఆధార్ అప్డేటు, బ్యాంక్ ఖాతా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎన్పిసిఐ లింక్. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఎన్పిసిఐ లింక్ ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు పైసలు అకౌంట్లోకి వస్తాయి, చేతికి ఇవ్వరు, పైసలు అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి మనకు అకౌంట్లోకి పైసలు రావాలంటే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉండాలి, మన అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉండాలన్నమాట. మరి లింక్ ఉంటేనే మనకు అకౌంట్లోకి పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. మరి లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అకౌంటే ప్రాబ్లం ఉందనుకోండి, కొత్త అకౌంట్ చేసుకోండి, కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకుంటే అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పైసలు అయితే వచ్చేస్తాయి మీ అకౌంట్లోకి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క 2500 రూపాయలు వచ్చేస్తాయి. ఎవరికి ఇబ్బంది లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి రావడానికి ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉంటే పోస్టల్ అకౌంట్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన 2500 రూపాయలను అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందరికీ కూడా ఈ పథకం ద్వారా 2000 రూపాయలు వస్తాయి. మరి ఎటువంటి సమస్య లేదు మీకు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ 2000 రూపాయలను 2500 రూపాయలను ప్రతి నెల కూడా ఇచ్చేందుకు మనకు cm revanth reddy గారు అయితే నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి 2500 రూపాయలను మీకు ఇచ్చి మీకు మరింత మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి 2500 రూపాయలను అయితే తీసుకోండి. ఇక మనకి ఎవరికి రాదు ఈ పథకం అనేది చూస్తే, మనకి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారో, ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, ఎవరైతే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరికి మాత్రమే ఇస్తారండి, ఒకరికే వస్తుంది. మిగిలినటువంటి వారందరికీ కూడా యథావిధిగా వస్తుంది. మరి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా, ఇద్దరున్నా ముగ్గురు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి ఈ అనర్హతలు కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన పైసలు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు ప్రతి నెల కూడా 2500 రూపాయలను తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పైసలను అయితే విడుదల చేస్తుంది. రెడీగా ఉండండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా కూడా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క పథకాల ద్వారా మీకు పైసలు రావడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించబోతుంది. cm revanth reddy గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. నిర్ణయం తీసుకుంటే కనుక మీకు ఆటోమేటిక్గా ఈ పథకానికి సంబంధించిన పైసలు అయితే మీ అకౌంట్లోకి వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. కావాల్సిన ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకోండి. ఈసారి ఎటువంటి వాయిదా ఉండదు. ఇప్పటికే చాలా వాయిదాలు వచ్చాయి. ఇక ఎటువంటి వాయిదా లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి అప్డేటెడ్గా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క 2500 రూపాయల పథకానికి సంబంధించి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.